Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీ రెండు ఎనిమిది తొమ్మిది. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఇది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి మనము ఏ విధంగా రక్షింపబడ్డాము అని మనము ఆలోచించాలి. అసలు మనం రక్షింపబడ్డామా లేదా అని, మనలో విశ్వాసం ఉందా లేదా అని మనము ఒక్కోసారి ఆలోచించుకోవాల్సిన సమయం ఇది. ఎందుకనంటే మనం ఎవరితోనైనా మాట్లాడినప్పుడు, ఎవరికి ఏదైనా చెప్పినప్పుడు వారిపైన మనము విశ్వాసం ఉంచుతాము. వాళ్ళు ఖచ్చితంగా మనం చెప్పింది వింటారు అని, లేదా వాళ్ళు మనం చెప్పింది వాళ్ళు నెరవేరుస్తారు అని. మరి మీరు విశ్వాసము ద్వారానే కృపచేతనే రక్షింపబడి ఉన్నారు అంటే ఈ కృప ఎక్కడి నుంచి వచ్చింది అని మనము ఒకసారి ఆలోచించినట్లయితే, ఈ కృప ఎక్కడి నుంచి వచ్చిందనంటే దేవుని యొద్ద నుంచి వచ్చినది ఈ కృప. ఇది దేవుని వరమే అని వాక్యం సెలవిస్తుంది. మనము ఎట్లా రక్షింపబడ్డామంటే మనలో ఉన్న విశ్వాసము ద్వారా దేవుని కృపచేతనే మనము రక్షింపబడ్డామని జ్ఞాపకం చేసుకోవాలి. మనము మంచి క్రియలు చేసినప్పుడు, లేకపోతే ఇతరులకు మంచి చేసినప్పుడు, సహాయం చేసినప్పుడు మనం మంచి చేసినాం కాబట్టి మనం రక్షింపబడ్డాము అని అనుకోవద్దు. మనం ఏ విధంగా రక్షింపబడ్డామనంటే విశ్వాసము ద్వారానే, కృప చేత. దేవుని కృప లేకపోతే ఈ దినాన మనము రక్షింపబడేవారము కాదు. మన చేసిన క్రియలు ఏ దానికి పనికిరావు. ఎందుకనంటే నువ్వు మంచి క్రియలు చేస్తే నీకు మంచి పేరే వస్తుంది, కానీ రక్షణ రాదు. రక్షణ ఏ విధంగా వస్తుంది అంటే నీవు ఎప్పుడైతే దేవుని అందు విశ్వాసము కలిగి ఉంటావో, దేవుడే నిజమైన దేవుడు, యేసుక్రీస్తు నిజమైన దేవుడని నువ్వు విశ్వాసము కలిగి నువ్వు నమ్ముతావో, అప్పుడు దేవుని కృప నీ మీదికి వచ్చినప్పుడు, నువ్వు నమ్మి బాప్తిసం తీసుకున్నప్పుడు నువ్వు రక్షింపబడతావు. మరి ఈ రోజులలో ఎంతమంది ఈ విధంగా బాప్తిసం తీసుకుంటున్నారు, ఎంతమంది ఈ విధంగా విశ్వాసం ఉంటున్నారు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ మీరు విశ్వాసము లేకుండా ఏదో క్రైస్తవుని కదా తీసుకోవాలి కదా అని మీరు తీసుకున్నారేమో, కానీ నీవు ఎప్పుడైతే విశ్వాసం ఉండి విశ్వాసము ద్వారా దేవుని కృప చేత నువ్వు రక్షింపబడ్డావో అప్పుడు నువ్వు ధన్యుడవు. ఇది నీ రక్షణ అనేది అది దేవుడిచ్చిన వరమే అని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.